కర్నూలు నగరంలోని జోహరపురం డంప్ యార్డ్లో హైదరాబాద్లోని NTR గార్డెన్ తరహా పార్కును నిర్మించాలని సిపిఎం నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, కె రామకృష్ణలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కర్నూలు నగర ప్రజలు ఆహ్లాదకర ప్రదేశాలు లేక పండుగలు, బంధువులు వస్తే ఎక్కడ పోయి ప్రశాంతంగా గడపాలో తెలియని దుస్థితి కర్నూలు నగరంలో ఉందని, తక్షణమే జోహరపురంలోని డంపింగ్ యార్డ్ దగ్గర NTR గార్డెన్ తరహా పార్కు నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. అక్కడ పార్కు నిర్మించకుండా కర్నూలు నడిబొడ్డులో హంద్రీ నది ప్రవహిస్తుందని, అటువంటి నదిని ఆక్రమించి పార్కు కడతామని చెప్పడం హాస్యాస్పదమన్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఆనంద్ థియేటర్ ఎదురుగా నిర్మిస్తున్న పార్కు స్థలాన్ని పరిశీలించి ఈ సందర్భంగా మాట్లాడారు.
కర్నూలు నగరంలో హంద్రీ నదిలో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పార్కు పేరుతో కబ్జా చేసి పార్కు నిర్మాణం చేపట్టడం అనేది జరిగింది. ఎందుకంటే ప్రజలకు ఆహ్లాదాన్ని ఇవ్వాలనుకుంటే కర్నూలు నగరంలో అనేక పార్కులు అభివృద్ధికి నోచుకోక ఉన్నాయి. అటువంటి పార్కుల్ని అభివృద్ధి చేయకుండా ఈరోజు హంద్రీని కబ్జా చేసి ఆ రకంగా ధ్వంసం చేసి ఇక్కడ పార్కు నిర్మించడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే కేవలం డబ్బులు దండుకోవడం కోసమే కార్పొరేషన్ అధికారులు ఈ పార్కు నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందనేది ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ హంద్రీ నదిలో వరదలు వచ్చిన సందర్భంగా అనేక సందర్భాలలో మనం గమనించాం. ఇది కర్నూలు నగరం అంతా మునిగిపోయే పరిస్థితి ఉంది. 2017 కానీ 19 కానీ వరదల్లో కర్నూలు నగరం మునిగిపోయిన పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి నదులను కాపాడాల్సిన అధికారులు ఈరోజు ఈ రకంగా పార్కుల పేరుతో నిర్మించి ఆ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. కనుక మేము కోరేది ఏమంటే, ఎందుకంటే ఇక్కడ పార్కు నిర్మించాలంటే ఇది జలమండలికి సంబంధించిన వ్యవహారం. మరి జలమండలి అధికారులు దీనికి అనుమతి ఇచ్చారా లేదా అనేది ఒకటి స్పష్టం కావాలా. ఎందుకంటే ఈయన ఇచ్చాడు, ఎస్సీ గారు రాజశేఖర్ గారు, అయ్యా పార్కు ఇక్కడ అభివృద్ధి చేస్తాను, ప్రజలకు మంచిది కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మంచిదే, పార్కులు నిర్మించడం మంచిదే. అయితే అనేక పార్కులు వివిధ కాలనీలలో అనేక పార్కులు అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేయండి. వాటిని అభివృద్ధి చేసి ఆ రకంగా ప్రజలకు ఆహ్లాదాన్ని పంచండి. కానీ ఇక్కడ నదుల వెంట నిర్మించి ఈ రకంగా ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేయవద్దని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము.
కర్నూలు నగరంలో పార్కుల నిర్మాణం చాలా అవసరం. సిపిఎం పార్టీగా మేము గత కొన్ని ఏళ్లుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జోహరాపురం డంప్ యార్డ్ దగ్గర మెగా పార్క్ ఆ రకంగా నిర్మించాలి. హైదరాబాద్లో NTR గార్డెన్ తరహా పార్క్ నిర్మించాలంటే అక్కడ మాత్రం నిర్మించడానికే ఈ పాలక మండలికి కానీ నగరపాలక సంస్థ కమిషనర్కి కానీ చేతకావడం లేదు. కానీ ఇక్కడ హంద్రీలో మునిగిపోయే ప్రాంతంలో ఈ నదులను ఆక్రమించి ఆ రకంగా హంద్రీని ఆక్రమించి పార్కు కట్టాలని చెప్పేసి ఆ రకంగా చూడడం దుర్మార్గం. ఇక్కడ గురించి ఎవరికి అడిగినా చెప్తారు, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్న ప్రదేశం ఇది. ఏ చిన్నపిల్లని అడిగినా చెప్తారు. ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ అనేక రకాల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న విషయం నగర ప్రజలకందరికీ తెలుసు. అటువంటి చోట ఈ పార్కు నిర్మిస్తే ప్రజలు ఏ రకంగా ఇక్కడికి వచ్చి ఆహ్లాదాన్ని తీర్చుకుంటారని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా కనుక పార్కులను అభివృద్ధి చేయాలనుకుంటే ఈ నగరంలో అనేక ప్రాంతాలలో పార్కులు శిథిలమయం వచ్చేసినాయి, గడ్డి మొలిచిపోయింది, కంప చెట్లు మొలిచాయి. అటువంటి ప్రాంతాల్లో పార్కులను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని వదిలేసి ఈ హంద్రి పక్కన అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్న ఈ ప్లేస్లో పార్కు నిర్మించాలి అని చెప్పేసి చెప్తున్నారంటే డబ్బులు దండుకోవడం తప్ప, ధనాన్ని మింగేయడం కోసం తప్ప మరొకటి కాదు. నిజంగా అభివృద్ధి చేయాలనుకుంటే అటువంటి ప్రాంతాలు ఉన్నాయని చెప్పేసి మేము వాళ్ళ అధికారులు కానీ నగరపాలక సంస్థ పాలక మండలి కానీ వస్తే మేము ఎక్కడెక్కడ ప్రాంతాలలో పార్కులు ఆ రకంగా చెడిపోయినా మేము చూపిస్తాం. ధనాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తాం. తక్షణమే ఈ హంద్రి పక్కన నిర్మించాలనుకుంటున్న పార్కు ఏదైతే ఉందో దాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. ప్రజాధనాన్ని ఇంకో రకంగా దాన్ని.